హాయ్ అండి, అందరూ ఏం చేస్తున్నారు? చూస్తున్నారు కదా, మళ్ళీ బట్టలతో వచ్చేసింది ఏంటి అమ్మాయి అని. చాలామంది అండి బట్టలకు పెట్టే డబ్బు దేనికి పెట్టరనుకుంటా ఈ రోజుల్లో. పెళ్ళిళ్ళు, ఫంక్షన్లు ఏవైనా సరే ముందు పెళ్ళి కొడుకు పెళ్ళి కూతుర్ని చూడ్డానికి కాదన్నట్టు ఈ బట్టలు ఎవరేం వేసుకొచ్చారు, ఏ మోడల్ ఏంటి, లేకపోతే ఈ బ్రాండ్ ఎక్కడుంది, కొత్త బ్రాండా, మార్కెట్లో ఏమొచ్చింది, ఎవరేం వేసుకున్నారు, ఇదేనండి అసలు పెళ్ళిళ్ళు ఫంక్షన్లు ఏవైనా మనసులు మనసుల మనసులతో కలిసిపోయేదానికన్నా ఈ వాళ్ళు ఏం వేసుకొచ్చారు, ఏం డెకరేషన్ చేశారు, పెళ్ళి కూతురు ఏమి వేసుకుంది, పెళ్ళి కొడుకు ఏం వేసుకున్నారు, ఫంక్షన్లో ఏంటి రిచ్ గ్రాండ్ ఏంటి, ఇవే చూస్తున్నారు. కానీ మనస్ఫూర్తిగా వాళ్ళని దీవిద్దాము చూద్దాము అనే భావన చాలా పూర్తిగా పోయిందండి. చూస్తున్నారు కదా ఇక్కడ నేను ఇవి ఎందుకు చూపిస్తున్నానో తెలుసునా అండి. బట్టలు చాలామంది ఆ బ్రాండ్ వేయాలి, ఈ బ్రాండ్ వేయాలి అని ఇంకా చాలా చాలా మార్కెట్లో వచ్చే కొత్తవన్నీ తెస్తారు. తప్పు లేదండి, తెచ్చుకోవచ్చు, నేను కాదనట్లేదు. మీరు ఏంటి అంటే బట్టలు బ్రాండెడ్ అంటూ ఉంటారు, కానీ అవి అసలు ఏవి వేసుకోవాలో ఏవి వేసుకోకూడదో తెలియదు. అన్ని రకాలు ఉంటాయి షెల్ఫుల్లో. బట్టలు తీస్తుంటేనే మీద పడుతూ ఉంటాయి. ముఖ్యంగా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకండి, జెంట్స్కి, వాళ్ళు స్నానం చేసి వచ్చారు అంటే టక్కుని ఇలా తీసి వేసుకునేలాగా ఉంటే మనసు అనేది చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఈవెన్ లేడీస్కైనా ఎవరికైనా సరే. ఇంకొక మిస్టేక్ ఏంటో చెప్పమంటారా? చాలామంది బట్టలు కొనేస్ కొనేస్తూ ఉంటారు. కొన్నప్పుడు ఉన్నంత ఇంట్రెస్ట్ వేసుకోరు. అదొకటి మెయిన్ గమనించుకోవాలి. చాలామంది ఎప్పటికీ అవి కొత్తవన్నీ లోపలే ఉండిపోతాయి. ఎప్పటికప్పుడు చేతికి అందిన తీసుకోవడము, వేసుకోవడము. ఇంకొకటి మిస్టేక్ ఏంటంటే వాష్ చేసి ఫోల్డ్ చేస్తూ ఉంటారు కదా డైలీ రెగ్యులర్. వాటిల్లో ఏంటి అంటే రెగ్యులర్ వేనండి, ఇవాళ వాష్ చేసినవి ఫోల్డ్ చేసి పై పైన ఉంటాయి కదా, మళ్ళీ రేపు అదే వేసేస్తూ ఉంటారు. అలా కాకుండా వారానికి ఒక జత తీసి వేసుకోండి. ఈ వారం ఒకటి వాష్ చేసి వేసుకున్నారనుకోండి, నెక్స్ట్ వారం అది మళ్ళీ స్టార్ట్ చేయండి. దీనివల్ల ఏంటంటే బట్టలు షేడ్ అవ్వవు, షింక్ అవ్వవు, ప్లస్ మీరు కొత్తది వేసుకున్నట్టు మీకు బాగుంటుంది. ముఖ్యంగా ఇక్కడ టిప్ ఏంటంటే బట్టలు ఎంత తగ్గించుకుంటే అంత ప్రశాంతం అండి. ఇంకొకటి ఏంటంటే ఉన్న బట్టలని ఎలా నీట్గా మెయింటైన్ చేస్తున్నాం అన్నది కావాలి. నాలుగైదు జతలున్నా కూడా ఐరన్ చేసి వేసుకోండి, మీ లుక్.